శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలు మరియు వాటి అర్థాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ ఎపిసోడ్లో రెండో శ్లోకం యొక్క అర్థము, దాని యొక్క ఆ శ్లోకం పఠించడం గల కలిగే ఫలితాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోకం రెండో శ్లోకం పఠించడం ద్వారా జ్ఞాన ప్రాప్తి కలగడమే కాక విద్యలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్, ఉన్నత పదోన్నతి లభిస్తుంది. ప్రతిరోజు రోజుకు 2 గంటల చొప్పున ఒక 40 రోజులు దీక్ష చేసుకుని పారాయణ చేస్తే తప్పకుండా మీకు జ్ఞాన సమృద్ధి కాక ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. నమ్మకంతో భక్తితో చేసి చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
No.2 తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం.
సౌందర్యలహరిలో రెండో శ్లోకం యొక్క అర్థము: తల్లి, నీ పాదపద్మలయందలి అవి అతి సూక్ష్మమైన ధూళి కణాన్ని సేకరించి ఆ బ్రహ్మదేవుడు ఈ లోకాలను ఎలా సమర్థవంతంగా ఎలాంటి తడబాట్లు లేకుండా లోటుపాట్లు లేకుండా నిర్మిస్తున్నాడో, 1000 సరస్సులు గల శ్రీహరి ఆ ధూళి కణములను వహించి తనలోని లోకరక్షణ కార్యాలు నిర్వహిస్తున్నాడో, పరమశివుడు అలాగే ఆ రేణువులను చూర్ణమునర్చి విభూతిగా తన శరీరమునకు రాసుకొని తన లయకార్యములను ఎలా నిర్వహిస్తున్నాడు. ఇంకా వివరణగా ఆలోచిస్తే ఒక పాద పరాగరేణువుని సమస్త లోకములను అందలి ప్రాణుల శరీరములుగా ఏర్పడి వారికి కావలసిన సమస్త భాగ్య పదార్థాలుగా అవుతున్నాయని అర్థము ఈ శ్లోకంలో. ఈ సృష్టి స్థితి లయములు అమ్మవారి పాదపద్మములందలి ఉపకరణములు అని ఈ శ్లోకంలో చెప్పినట్లుగా ఉంది. ఈ పాదధూళికి అంత మహత్యం ఉంది. అమ్మ పాదధూళి లేశమంత తలదాల్చినంతనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సృష్టి స్థితి లయలను చేయగలుగుతున్నారు. పదే పరదేవత కృప పూర్తిగా ఉన్నచో మానవమాత్రుడు సాధకుడు ఎలాంటి కార్యాన్ని సాధించగలడని ఈ శ్లోకం యొక్క భావం.
ఈ శ్లోకం పారాయణం చేయడం ద్వారా కలిగే ఫలితం ఏంటంటే ధన సంపాదన, అట్లే జ్ఞానము, విద్యాప్రాప్తి కలగడమే కాకుండా ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యం అంటే ఒక ధన సంపాదనే కాదు, ఆరోగ్యం ప్రాప్తి కూడా లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఎవరైనా సరే రోజుకు 2 గంటల పాటు ఒక 40 రోజులు దీక్షగా తీసుకొని చేస్తే ఎవరికైతే ధన విషయంలో ఇబ్బందులు కలుగుతున్నాయో, అలాగే కొందరికి ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ప్రమోషన్స్ చాలా కాలం రాకుండా వాళ్ళకు ఇక్కడే జూనియర్స్కి వస్తుంటాయి. అలాంటి వారు దీక్షగా ఈ శ్లోకాన్ని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పఠిస్తే తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహంతో వృత్తిలో ఉన్నతి, అలాగే ధన విషయంలో అభివృద్ధి, జ్ఞాన సంపద, ఏదైనా శాస్త్రం చదువుతున్నారా, శాస్త్రంలో పట్టు రావాలన్నా కూడా, జ్యోతిష్ శాస్త్రం కానీ ఇంకేదైనా కానీ శాస్త్రంలో పట్టు రావాలన్నా కూడా ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పాటించడం ద్వారా మీకు అన్ని రకాల శుభాలు కలిగి మీకు జ్ఞానవృద్ధి కలుగుతుంది, ధనవృద్ధి కలుగుతుంది, ఆరోగ్యము, ఐశ్వర్యం, సంపదలు కలుగుతాయి. ఈ యొక్క శ్లోకం యొక్క ప్రత్యేకత ఇది. శుభమస్తు.